ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కీలక పరిణామాలు అయితే చోటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మహిళలకు రక్షణగా ప్రవేశపెట్టిన దిశ చట్టాన్ని వాళ్ళు పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కౌన్సిల్లో దీని గురించి పెద్ద దుమారమే జరిగింది. ఈరోజు కౌన్సిల్లో ప్రశ్నోత్తరాల సమయం ప్రారంభమైన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి పని ప్రదేశాల్లో మహిళల భద్రతా అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. దీనికి సంబంధించి హోమ్ మినిస్టర్ సైడ్ నుంచి రియాక్షన్ అయితే రావడం కూడా జరిగింది. హోంమంత్రి అనిత దీనిపై స్పష్టత ఇచ్చారు. ఆవిడేమన్నారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఉమెన్స్ డేకి కొత్త యాప్ను తీసుకురాబోతున్నాము. దానికి సంబంధించి మహిళల భద్రతతో పాటు బయట సొసైటీలో మహిళలపై జరిగే అఘాయిత్యాలకు సంబంధించి నిరంతరం మహిళల భద్రతను పర్యవేక్షించడానికి శక్తి యాప్ను తీసుకురావడం జరుగుతుందన్నారు. ఇది దిశ యాప్ కంటే వంద రెట్లు మెరుగ్గా ఉండడంతో పాటు దీని రియాక్షన్ కూడా చాలా క్విక్గా ఉంటుందని ఆవిడ చెప్పడం జరిగింది. అయితే గతంలో దిశ యాప్ని చాలా పటిష్టంగా అమలు చేయడంతో పాటు దిశ కోర్టుల్ని, దిశ మొబైల్ కోర్టుల్ని, దిశ పోలీస్ స్టేషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దిశ చట్టానికి చట్టబద్ధత లేదు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం దాన్ని రద్దు చేయడం జరిగింది. సో అంత స్ట్రాంగ్గా అతి తక్కువ కాలంలో అంత మంచి ప్రజాదరణ పొందిన దిశ యాప్ ప్లేస్లో ఇప్పుడు ఈ ఉమెన్స్ డేకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా శక్తి యాప్ని తీసుకురాబోతుంది. ఈ శక్తి యాప్కి సంబంధించి విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ శక్తి యాప్లో దిశాను మించి ఉండే స్పెషల్ స్పెసిఫికేషన్స్ ఏంటి అనే దాని గురించి పూర్తి స్పష్టత అయితే ఆవిడ కౌన్సిల్లో ఇవ్వలేదు. దీనికి సంబంధించి మహిళా దినోత్సవం రోజు దీన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆవిడైతే చెప్పడం జరిగింది. అయితే దీనికి వైసీపీ నుంచి కూడా మళ్ళీ అభ్యంతరం వ్యక్తమైంది. గతంలో ఉన్న చట్టాల్లో కొన్ని లొసుగులు ఉండడంతో పాటు వాటిని పూర్తి స్థాయిలో వినియోగించాలి, ఆ లొసుగులన్నింటినీ దాటుకొని వెళ్ళి ఎవరైతే అఘాయిత్యాలకు పాల్పడ్డారో వారిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా చట్ట రూపకల్పనతో పాటు చట్ట సవరణ కూడా జరగాలి అని చెప్పేసి వారు కోరడం జరిగింది. దానికి హోంమంత్రి స్పందించడం కూడా జరిగింది. ఏదైతే గతంలో ఉన్న చట్టాలని చట్ట సవరణలు చేసుకుంటూ కొత్త చట్టాలని మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడాలి అంటే భయపడే రేంజ్లో ఉండేలాగా కొత్త చట్టాలని రూపకల్పన చేయడంతో పాటు వాటికి సంబంధించిన శిక్షలు, వాటికి సంబంధించిన పెనాల్టీలు ఖరారు చేసేలాగా త్వరలోనే రూపకల్పన జరుగుతుంది. అతి త్వరలో కొత్త శక్తి యాప్ రాబోతుంది. ఆ శక్తి యాప్కి సంబంధించి పూర్తి వివరాలను మహిళా దినోత్సవం రోజు వెల్లడిస్తామని హోంమంత్రి అయితే చెప్పడం జరిగింది.